Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు వీడియోలో prawns masala fry with shell ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. కావాల్సిన ingredients: prawns two fifty grams, oil, water, ఉప్పు, పసుపు, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు. ముందుగా ప్రాన్స్ బాగా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని శుభ్రం చేసి ఉంచుకున్న ప్రాన్స్ వేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. ప్రాన్స్ ఇలా షెల్తో కుక్ చేయడం వల్ల అవి ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటాయి మరియు వాటికి ఉండే డెలికేట్ ఫ్లేవర్ రిటైన్ అవుతుంది. ఇలా వాటర్ రిలీజ్ అయ్యి ప్రాన్స్ కొద్దిగా కుక్ అయిన తర్వాత కొద్దిగా ఉప్పు మరియు పసుపు వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ మొత్తం ఇవాపరేట్ అయ్యి ప్రాన్స్ ఇలా కుక్ అవ్వాలి. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిర్చి, టూ ఇంచ్ అల్లం, ఒక వెల్లుల్లిపాయి, నాలుగు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, త్రీ టేబుల్ స్పూన్స్ ధనియాలు తీసుకుని ఇలా పేస్ట్ చేసుకోవాలి. ప్రాన్స్లో ఇప్పుడు ఈ పేస్ట్ వేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఫిఫ్టీ ఎంఎల్ వాటర్, తగినంత ఉప్పు వేసి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అంతే, prawns masala fry రెడీ.